Midhuna Raasi వారికి జనవరి నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే అన్నింటా కూడాను మీదే పై చేయిగా ఉంటుంది. మీరు ఎంత చెబితే అంత అందరూ కూడా వినటానికి ఆస్కారం ఉంది. ఆనందంగా సంతోషంగా కాలం గడుపుతారు. ఆర్థిక లావాదేవీలు కూడాను చాలా బాగుంటాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడాను ఈ నెలలో పూర్తి చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఎంతటి వారైనా సరే మీ సలహా మాత్రం తీసుకుంటారు. బాబాయ్ గారు ఇలా చేస్తే బాగుంటుంది అంటారా అని చెప్పేసి అడుగుతారు. వాళ్ళకి మీరు చక్కటి సలహాలు ఇవ్వటానికి ఆస్కారం ఉంటుంది. నూతన వస్తు వస్త్ర లాభాలు, పాత స్నేహితుల్ని కలుసుకునటం, ప్రయాణ సౌఖ్యం, శత్రుజయం, ప్రభుత్వ కార్యాలు పూర్తి చేయటం, ఉన్నత వ్యక్తుల యొక్క పరిచయాల వలన లబ్ధి పొందేటువంటి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ప్రథమార్థంలో ఏదో మానసికమైనటువంటి ఒత్తిడి కొద్దిగా అనుభవించినప్పటికీ తరువాత బాగుంటుంది. ఇరవయవ తేదీ నుంచి పరిస్థితులు చాలా చక్కగా అనుకూలించడానికి ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళు సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని చదవటం చాలా మంచిదండి. సుబ్రహ్మణ్యోం అని పదకొండు సార్లు చదువుకోండి రోజు, చాలా విశేషంగా పనిచేస్తుంది. వీళ్ళకి అనుకూలవంతమైనటువంటి దినాలు చూసినట్లయితే మూడు, ఏడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ముప్పై ఈ తారీఖులు బాగా కలిసి వస్తాయి. ప్రతికూల దినాలు చూసినట్లయితే ఐదు, తొమ్మిది, పన్నెండు, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది కొద్దిగా ముఖ్యమైన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క మిధున రాశి ఫలితాల్లో మృగశిర, ఆరుద్ర ఈ రెండు నక్షత్రాల ప్రభావం ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది కదా. ఈ మిధున రాశి మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. అయితే కుటుంబ కారకుడైన గురువు బలీయంగా ఉండటం వలన, శని కుజుడు రాహులు కూడా బలంగా ఉండటం వలన ఉన్నతమైనటువంటి స్థితిని పొందుతారు ఈ యొక్క నక్షత్ర రీత్యా అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకుందాం. ఏది ఏమైనప్పటికీ వీళ్ళు ఆదివారం సోమవారాలు బయలుదేరాలి ముఖ్యమైన పనులకి. వీళ్ళు లక్ష్మీ నృసింహ కదంబ స్తోత్ర పఠనం చేయటం చాలా మంచిది. ఈ మిధున రాశి వాళ్ళకి గత సంవత్సరం కన్నా కూడాను విశేష యోగమే లభ్యపడుతుంది అని చెప్పేసి చెప్పవచ్చు. విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి కూడా ఆస్కారాలు ఉన్నాయి. తోడు లేకుండా ఏ పని కలిసి రాదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అంటే తోడు లేకుండా అంటే ముఖ్యమైన స్నేహితుడినైనా సరే పక్కన పెట్టుకొని వెళ్ళండి.
లేదా తెలిసిన వాళ్ళని పట్టుకొని వెళ్ళండి. స్త్రీ ప్రమేయంతో ఎంతటి ఘనకార్యమైనా సాధిస్తారు. అంటే ఈ రాశి వారికి సైడ్ సపోర్టర్ స్త్రీ అన్నమాట. ఆ స్త్రీ పరిచయం చేసుకోవచ్చు, లేకపోతే నీ భార్యనే తీసుకొని వెళ్ళొచ్చు. పెళ్లి కాని వాళ్ళు స్త్రీ పరిచయం చేసుకొని వాళ్ళ యొక్క అండదండలతో మీరు ఘనమైనటువంటి పరిస్థితుల్ని సాధించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఘనకార్యాలు చేస్తారు. మీ ఆడవారి చేత్తో డబ్బు తీసుకొని మీరు బయలుదేరండి. వస్తాను డార్లింగ్ అని చెప్పేసి ఇంట్లో ఆమె చేతి మీదుగా డబ్బులు తీసుకొని హలో వస్తాను అని చెప్పేస్తే శ్రీవారు వెళ్ళిరండి అంటుందామె. ఓకే డార్లింగ్ అంటాడు ఈయన. సరే బయలుదేరి వెళ్తారు. బ్రహ్మాండంగా మీ పనులన్నీ కూడా నెరవేరుతాయన్నమాట. ఈ రాశి వాళ్ళు తెలుసుకోవలసిన ముఖ్య విషయం ఇది. స్త్రీ చేతుల మీదుగా డబ్బులు తీసుకోవాలి. నీ భార్య చేతి మీదుగా డబ్బు తీసుకొని బయలుదేరు, నీ పనులన్నీ అవుతాయి అంటోంది శాస్త్రం. ఇక తదుపరి రాశి కర్కాటక రాశి.